ఈరోజు మా ఇంటికి ఇంత పెద్ద పార్సల్ వచ్చింది. ఇది మన సబ్స్క్రైబర్ గిఫ్ట్ పంపించినారు అనుకున్నారా? అంత సీన్ లేదు, నాకు ఎవరు పంపిస్తారు ఫ్రెండ్స్ గిఫ్ట్. మా ఇంటికి పొద్దున వచ్చింది. పొద్దున్నే కష్టపడి మిషన్ కుట్టుకుంటా ఉంటుంది నేను. మిషన్ కుడతా ఉంటేనక గబా అనేసి మా ఆయన ఫోన్ చేసి కిందికి పోయే పార్సల్ ఒకటి వచ్చింది అన్నాడు. అంటనే నాకైతే ఒక బల్బ్ వెలిగింది. చాలా రోజుల నుంచి మా ఆయన, బావా నాకు నైట్ డ్రెస్సులు తీసుకోవాలనుకుంటున్నాను, ఒక రెండు కొనియచ్చు కదా ఆన్లైన్లో అనేసి అన్నాను. సార్లే అనేసి మా ఆయన అన్నాడు. అని సర్లే మళ్ళీ అడుగుదాం అనేసి అట్నే 2-3 సార్లు అడుగుతూనే ఉంటుంది. ఇంకా అవే పెట్టింటాడు నాకు
సర్ప్రైజ్.
సర్ప్రైజ్ ఇయ్యడానికి అనుకున్నా. కానీ కిందికి పోయి చూస్తేనక ఇంత పెద్ద బాక్స్ ఉంది ఆయన దగ్గర. ఇంత పెద్ద బాక్స్ ఉంటేనక ఈ బాక్స్ మాకై ఉండదులే, మామూలుగా వేరే వాళ్ళకి అనుకుంటే, ఆయన ఈ బాక్స్ పెట్టి చేతులు ఇలా పెట్టేసినాడు. అయ్యో ఈ బాక్స్ మాకేనా అనేసి అనుకున్నాను. కింద అందరు చూసి పక్కింటి వాళ్ళందరూ, ఏం నాకు అంత పెద్ద బాక్స్ వచ్చింది, ఏం కొన్నావో చెప్పు అనేసి అన్నారు. ఏమో అక్క నాకు తెలియదు ఏం కొన్నానో. ఇంకా ఈ నాకైతే నాకు భలే ఆతృతగా ఉంది, దీంట్లో ఏముంది అంత స్పెషల్ అని. నా కోసమా లేదా మా ఆయన కోసమా లేదా మా బుడ్డి కూతురు కోసమా, ఎవరి కోసం అనేది అర్థం కాదు. కానీ ఈ మామూలుగా మేము ఆన్లైన్లో కొనేదంటే బట్టలు ఎక్కువగా కొంటామండి. కానీ సార్ ఈ బాక్స్ వచ్చింది. స్టాండ్స్ అంటే నాకు స్టాండ్స్ అన్నీ ఉన్నాయండి ఇంట్లో, వీడియో తీసుకోవడానికి ఒక 3 స్టాండ్స్ ఉన్నాయి, ఇంక అంతకన్నా ఇంకేముంటుంది. అందుకని ఆతృతగా ఓపెన్ అయితే చేద్దాం. ఇంతవరకు ఓపెనే చేయలేదు చూడండి, కానీ అలకాగానే ఉంది, బరువు అయితే ఏం లేదు. ఇంకా అయితే ఇదైతే పొద్దున వచ్చిందండి. ఇప్పుడైతే టైం వచ్చేసి సాయంత్రం అయిపోయింది. సాయంత్రం అంటే 5:30 అయిందండి. ఇంతసేపు నేనైతే కనుక ఎందుకు తీయలేదంటే కొంచెం పని ఉన్నది. ఇంకా ఈరోజు శుక్రవారము, రేపైతే ఇంకా శనివారం పూజ చేసుకోవాల్సింది ఉంటుంది. ఇండ్లు శుభ్రం చేసుకోవడము, బట్టలు ఉతకడము, బాసనలు కడకడము, ఇదే సరిపోయింది. అందుకోసం అనేసి ఈ పనులు ఎలా అయిపోయిన తర్వాత తీరిగ్గా తీసుకుందాంలే అనుకోని ఈ టైం అయిపోయింది. మా పాప ఇంటికి వస్తానే స్కూల్కి పోయి, అమ్మ ఏంది ఇది వచ్చింది అనేసి అడిగింది. నాకు తెలుదమ్మా మీ నాన్న పెట్టినాడంటే, తీ తీ నేను ఓపెన్ చేస్తా అని. లేదు నేనే ఓపెన్ చేయాలి, అది కాక నేను వీడియో తీసుకోవాలి బాక్స్తో అనేసి అన్నాను. అని అంటే సర్లే నువ్వే చేసుకో అనేసి అనింది. పేపర్ చినిగిపోతే ఏం కాదు అని నేనే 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 ఇదేంది రానే రాకమంది.
ఏం కాదు.
బాక్స్ సైడ్లో చినుగుతుంది ఏంది ఇట్లా అంటారు. వచ్చింది వచ్చింది నాకు కూడా రాలే.
ఓహో, ఎంత పెద్ద గిఫ్ట్ తెలుసా ఫ్రెండ్స్? ఆశ్చర్యపోయి గిఫ్ట్ ఇచ్చినాడు మా ఆయన నా కోసం. మీరు చూసినా కూడా షాక్ అవుతారు ఫ్రెండ్స్. ఇది ఎవరు అనుకున్నది కాదు. Helmet.
Helmet.
Element, element, element. ఈ మధ్య మా ఆయన నాకు బండి తీసుకున్నాడు అనేది చెప్పాను కదండి. ఒకసారి కింద కూడా వన్నా అనేసి అన్నాను కదా. మొన్న మా ఆయనకు నాకు బండి వస్తుంది, 80% వస్తుంది, కావాలంటే చూద్దురా వెనక కూర్చో అనేది చెప్పినాను. మా ఆయన నా డ్రైవింగ్ చూసి భయపడి ఇది పెట్టినట్టున్నాడు నాకు తెలిసినంతలో. ఇది అన్న ఒకసారి రోజు ఒకసారి కింద పడుతుంది అనేసి. ఇది పెట్టుకొని మన చేత అవుతుందో కాదో కూడా తెలియదు. వావ్, మెరిసిపోతుంది. నా బండి కలర్ ఏంది ఇది అయితే కనుక. పటపట అంటుంది ఇది.
కవర్ తీయమా?
కవర్ రాదే ఇది.
వస్తుంది.
ఏది పటపట అంటుంది?
అట్నే వచ్చేది అది.
అంతేనా? ఇంతలా నా తలకాయ పడతా అదే. ఏంది బూడిపోయినా?
అటు పెట్టుకొని కింది కనుక.
ఏడ బూడిపోతున్నా నేను. చెవులు పని చేయకుండా ఉన్నాయి.
దాన్ని టైట్ చేసుకో.
వద్దు తల్లి, నాకు హెల్మెట్ వద్దే వద్దు. ఏంది నా తలకాయ ఇరుకపోయింది. అమ్మా. శభా. ఇది ఫ్రెండ్స్. నాకేం అర్థం కాలేదు. ఏది అంత గజ్జి గజ్జి వచ్చింది ఇదంతా? పెయింటింగ్ సరిగ్గా కొట్టలేదు.